బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
Tenali సుల్తానాబాద్లో sanitation అస్తవ్యస్తంగా ఉంది, పట్టించుకునే నాదుడే లేడు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే చెంచుపేట, సుల్తానాబాద్, పినపాడు ప్రాంతాల్లో డ్రైనేజీ పూడికలు తీసి ప్రజలకు ఆరోగ్య సమస్యలు లేకుండా ప్రతినిత్యం శానిటేషన్ చేయించే బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు తెనాలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి ఇరవై తొమ్మిదవ వార్డు సుల్తానాబాద్లో నాదెండ్ల మనోహర్ ఎన్నికల ప్రచారం చేశారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అభ్యర్థించారు. మహిళలు హారతలు ఇచ్చారు. యువకులు శాలువాలు కప్పారు. పుష్పమాలలు, పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికారు. గుమ్మడికాయలతో దిష్టి తీశారు. భారీగా బాణసంచా కాల్చారు. పలు దేవాలయాల వద్ద పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు మనోహర్. తెనాలి సుల్తానాబాద్లో సుగాలీలు ఎక్కువ. వారిని ఆత్మీయంగా దగ్గరకు తీసుకుని పలకరించి బాగున్నారా అని మనోహర్ అనగానే, గతంలో తమరు మాకు చేసిన సహాయం ఇంకా గుర్తుంది సార్ అంటూ ఆయనకు గుర్తు చేస్తుంటే మనోహర్ ఉప్పొంగిపోయారు. అనంతరం మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ, సుల్తానాబాద్లో డ్రైనేజీ చెత్తా చెదారంతో పూడిపోయి దుర్గంధం వెదజల్లుతుంది. దోమలు కుట్టి ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నట్లు తన దృష్టికి తెచ్చారని చెప్పారు. ఇది చాలా దారుణం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే శానిటేషన్ పైన ప్రత్యేక దృష్టి సారిస్తానని వాగ్దానం చేశారు నాదెండ్ల మనోహర్. సుల్తానాబాద్ కార్యక్రమాన్ని వీరవల్లి మురళి దగ్గరుండి నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మమతా నాగేశ్వరరావు, ఈదర పూర్ణచంద్, తోటకూర రమణరావు, రావి చిన్ని తదితరులు పర్యవేక్షించిన వారిలో ఉన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొన్న వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు నేను రివర్స్ అయ్యాను సార్.
మొన్న వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు వీళ్ళు చాలా డైరెక్ట్ గా గట్టిగా అడిగారు.
అయ్యాను దాని మీద.
అసలు మీకు మీరు వచ్చినా సరే
పెట్టి ఓట్లు వచ్చారు మీరు అక్కడ చింపేసి వచ్చేసాము మేము సదరం కాగితం అది.
గట్టిగా అడిగారు.
బాగున్నారా మీ అంతా?
మీకే ఇస్తానండి.
జారా?
బాగున్నాం సార్.
మీ అందరు తప్పకుండా సహకరించాలి.
తప్పకుండా.
ఒకటి సైకిల్కి, ఒకటి గ్లాస్ కమ్మ, సరేనా? బాగా చేయాలి మీ అందరికీ కూడా. ఆ? తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఒకటి గుడ్. మన అందరు చెప్పాలి.
మేడం వచ్చారు.
కలిసారు కదా మొన్న.
ఎంత ఇబ్బంది పడుతున్నామంటే సార్.
అవును, లో లెవెల్లో ఉందిగా. అవునా? ఏ- అవి జాగ్రత్తగా కరెక్ట్ టైంకి తీసుకురండి. మన ప్రభుత్వంలో వచ్చినాక ఆ మార్పు తీసుకొద్దాం. Hi hi.
మీకు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అవునా?
హాయ్ మా, it's privilege and ఇంకా జాగ్రత్త చేద్దాం సరేనా? జాగ్రత్త చేద్దాం. Thank you.
మీకే వేసేది.
Okay,
అప్పుడు కూడా మీకే సార్ మేము వేసింది.
అయ్యా
ఎప్పుడు మీ ఫ్యాన్స్
మీ ఫ్యాన్స్ అందరూ.
రావట్లే అసలు. ఇటు చెత్త బండి పెట్టారు కానీ అడగట్లేదా మీరు? అయినా రావట్లేదు, చివరికి రావట్లా.
కరెక్టే. ఆమె ఏమంటున్నారు? మీరు ఎవరు రావడం లేదా? అడుగుతున్నారా?
అడిగినా రావట్లేదు, అడుగుతున్నాం, అయినా మమ్మల్ని పంపించలేదు అంటున్నారు, వేయట్లేదు అంటున్నారు, చేయట్లే మా డ్యూటీ అంటున్నారు.
అడుగుతున్నారు. దారుణంగా ఉంటే అసలు పట్టించుకునే వాళ్ళు లేకపోతే ఎట్లా?
దోమలు ఏరియాలో ఈవినింగ్ అయితే బాగా దోమలు వస్తాయి.
పాత వాళ్ళందరూ మానేశారు సార్.
లుక్, బాగున్నారా అంతా? నమస్కారం.
రండి సార్, ముందుకు రండి సార్. విజయం మందే సార్, గుర్తు పెట్టుకుంటా నేను, విజయం మనదే సార్.
సార్ ఎట్లా మర్చిపోతా?
వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెలా దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెలా దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఏ అడిగిన వారికి లేదనకుండా వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా. బీద సాదలను ఆదరించే పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా. గడప గడపకు ముద్దు బిడ్డడై ఉన్న ఊరికి కన్న నేలకు మేలును చేశాడు. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఓ రెండు సార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా. సభాపతిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా. జనసేనతో కలిసి నడిచిన నాదెండ్ల మనోహరన్న గ్లాసు గుర్తుపై ఓటును వేసి గెలిపిద్దామన్నా. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా.
వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు నేను రివర్స్ అయ్యాను సార్.
ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా.
అది ఇరవై తొమ్మిదో వార్డులో అద్భుతంగా ఎన్నికల ప్రచారం సాగుతోంది. ప్రజలందరూ కూడా గతంలో మేము చేసిన సంక్షేమం ఎక్కడ కూడా మర్చిపోలేదు. ఎంతోమంది అదే ఆప్యాయతతోటి ఆ రోజు ఇచ్చిన రేషన్ కార్డు, ఆ రోజు ఇచ్చిన ఇళ్ల పట్టాలు, ఆ రోజు ఇచ్చిన గ్యాసులు, వీటి గురించి ప్రస్తావిస్తూ ప్రస్తుతం వాళ్ళు పడుతున్న కష్టాలు, పెన్షన్ల గురించి పాపం సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు. అయినా కానీ స్పందించే నాదుడు లేరు. చిన్న చిన్న రోడ్లు, సిమెంట్ రోడ్ల గురించి అడగాలన్నా కూడా స్థానికంగా ప్రజాప్రతినిధులు ఎవరు కూడా అందుబాటులో లేరు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు.
అదేవిధంగా వాళ్ళు ఎదుర్కొన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ కనీసం శానిటేషన్ ఎవరు చేయడం లేదు. ఎక్కడ చూసినా కాలువలన్నీ కూడా పూడికిపోయినాయి. పూర్తి స్థాయిలో క్లీన్ చేయాల్సిన అవసరం ఎంత ఉన్నా కూడా పట్టించుకునే నాదుడు లేదు. వారం రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి వస్తున్నారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. దోమలు విపరీతంగా ఉన్నాయి. తద్వారా వాళ్ళకి అందరికీ కూడా స్కిన్ అలర్జీస్, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయనే బాధ వాళ్ళందరూ కూడా వ్యక్తపరిచారు. నాకు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మందు, చీప్ లిక్కర్ ఈ ప్రభుత్వం సంపాదించినంత డబ్బులు ఏ ప్రభుత్వం గతంలో చేయలేదు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి, సొమ్ము మొత్తం పోగు చేసుకుని వెళ్ళడానికి కోసం ప్రజల్ని మభ్యపెట్టి వీళ్ళందరికీ కూడా మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి గతంలో ఎన్నికలు అడిగాడు. మద్యపాన నిషేధం నేను చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఓట్ల కోసం రానన్న వ్యక్తి ఏ విధంగా వీళ్ళందరూ ఆరోగ్య పాడు చేశారో ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి పక్షవాతం, ఆందోళనకరమైన ఉంది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి. చీప్ లిక్కర్ అమ్మి భయంకరంగా సంపాదించి దోచుకుని వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల నుంచి ప్రజల ఆరోగ్యాలు నాశనం చేసి రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టిన ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక భరోసాతోటి ముందుగా ప్రజల ఆరోగ్యం మనం చూసుకోవాలి. బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళకి చదువు బాగా చెప్పే విధంగా మనం కూడా వాళ్ళకి స్కిల్ బిల్డింగ్ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఎంతోమంది పాపం ఇక్కడి నుంచి వలసలకి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. సుల్తానాబాద్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళందరూ ఎంతో ఆందోళనతోటి బతికేది ఏంటంటే పట్టించుకునే నాదుడే లేడు ఈ ప్రాంతాని కోసం అని. సో తప్పకుండా అభివృద్ధి చేస్తాం. వేయాల్సిన రోడ్లు, మనం వాళ్ళకి అందుబాటులో తీసుకురావాల్సిన వైద్య సేవలు, అదేవిధంగా సంక్షేమం, రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, ఇళ్ల పట్టాల విషయంలో కానివ్వండి, ఆరోగ్య సమస్యలు లేకుండా చూడాల్సిన బాధ్యత. పక్కనే ప్రభుత్వ ఆసుపత్రి పెట్టుకుని కూడా వాళ్ళకి ఇంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందంటే ప్రధానమైన డ్రైన్ని కూడా మరప మరమ్మతు చేయలేకపోతున్నారు, క్లీన్ చేయలేకపోతున్నారంటే అసలు నాకే ఆశ్చర్యం కలిగిస్తుంది. మన మున్సిపాలిటీలో ఉన్న సిబ్బంది, ఇక్కడున్న ప్రతినిధి ప్రతినిధులు ఏం చేస్తున్నారో చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో సుల్తానాబాదు, అదేవిధంగా చెంచుపేట, పినపాడు ప్రధానమైన ఏదైతే డ్రైన్ వెళ్తుందో ఆ డ్రైన్ని ఇంకా బాగు చేసే విధంగా ప్రతిరోజు శానిటేషన్ జరిగే విధంగా నూటికి నూరు శాతం నేను మాటిస్తున్న ప్రజలందరికీ కూడా అద్భుతమైన శానిటేషన్ అవకాశాలు తీసుకొచ్చి మన ఫెసిలిటీస్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని మరొకసారి అభివృద్ధి పందాలో ముందు నడుపుతామని Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. పేరు పేరున వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.